ఓంకార నాదం మరియు సౌండ్ వేవ్స్. ఓం నాదం, లోతైన వైబ్రేషన్. ప్రారంభం. ప్రపంచం ఎక్కడి నుంచి మొదలైంది? అది ఎవరి చేతిలో పుట్టింది? వేదాలు చెబుతున్నాయి, విశ్వం ఒక నాదం నుంచి ఉద్భవించింది. ఆ నాదమే ఓంకారం. ఓం అంటే శబ్దం మాత్రమే కాదు, అది విశ్వం మొదటి హృదయ స్పందన. ఇది బ్రహ్మాండం ఉద్భవానికి మూలధ్వని. 1. శబ్దం సమానము సృష్టి. మనందరికీ తెలుసు, శబ్దం ఒక వైబ్రేషన్. ఒక చిన్న తంతి గీతం కూడా గాలిలో ప్రకంపనలు సృష్టిస్తుంది. అలాగే విశ్వం మొదట్లో ఒక శక్తివంతమైన ధ్వని తరంగం ద్వారా విస్తరించిందని శాస్త్రం చెబుతోంది. హిందూ తత్వం చెబుతోంది, ఆ ధ్వని ఓం. అంటే పురాణం చెప్పింది, శాస్త్రం అంగీకరించింది. 2. ఓంకార నాదం, శివుడితో సంబంధం. పురాణాల ప్రకారం, బ్రహ్మ సృష్టి మొదలు పెట్టడానికి ముందు శివుని ధ్యానం చేశాడు. ఆ ధ్యానంలోనుంచి వచ్చిన నాదమే ఓం. అందుకే శివుడు నాదబ్రహ్మ అని పిలుస్తారు. ఆ నాదమే యూనివర్స్కి బ్లూ ప్రింట్. ప్రతి గ్రహం తిరగడం, ప్రతి నక్షత్రం కదలిక అన్నీ ఒక రిధంలో, ఒక మ్యూజిక్లో నడుస్తున్నాయి. 3. సౌండ్ వేవ్స్ మరియు శాస్త్రం. శాస్త్రజ్ఞులు చెబుతున్నారు, విశ్వం మొదటి క్షణాల్లో ఉత్పత్తి అయిన సౌండ్ వేవ్స్ ఇప్పటికీ గెలాక్సీల్లో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయంటారు. నాసా టెలిస్కోప్స్ పికప్ చేసిన కొన్ని స్పేస్ సిగ్నల్స్ వింటే అవి ఓం నాదంలా ఉంటాయి. అంటే వేదాలు వేల ఏళ్ల క్రితం చెప్పినదాన్ని శాస్త్రం ఇప్పుడు కనుగొంటోంది. 4. ధ్యానం మరియు ఓం. ఓం అని మనం జపిస్తే మన శరీరంలో వైబ్రేషన్స్ సృష్టిస్తాయి. మెదడులో ఆల్ఫా వేవ్స్ వస్తాయి. హృదయ స్పందన స్తబ్దత చెందుతుంది. రక్త ప్రసరణ సులభం అవుతుంది. అందుకే శివుడు ఎల్లప్పుడూ ధ్యానంలో ఉంటారు. అందుకే యోగులు మొదట, చివర ధ్యానంలో ఓం అని జపిస్తారు. 5. సృష్టి, స్థితి, లయం. ఓంకారం మూడు అక్షరాల కలయిక. అ సమానము సృష్టి, ఉ సమానము స్థితి, మ సమానము లయం. అంటే విశ్వచక్రం మొత్తాన్ని ఒకే శబ్దంలో కూర్చేసింది. ఇదే శివుని తత్వం కూడా, ఆరంభం, మధ్య, అంతం. 6. సంగీతం మరియు విశ్వం. మనం వింటున్న ప్రతి పాట, ప్రతి వాద్యం, ప్రతి స్వరం ఇవన్నీ ఓం నుండి విస్తరించిన ప్రతిధ్వనులు. వేదాలు చెబుతున్నాయి, నాదం బ్రహ్మ అంటే సంగీతమే పరమాత్మ. శివుడు నృత్యం చేస్తే, డమరుకం మోగిస్తే అది విశ్వం యొక్క నాదం. అది బిగ్ బ్యాంగ్ శబ్దానికి ప్రతిరూపం. 7. ఆధునిక సైన్స్ మరియు ఓంకారం. హార్వర్డ్ యూనివర్సిటీ పరిశోధకులు ఒకసారి పరీక్ష చేశారు. ఒక గదిలో ఉన్నవాళ్లను ఓం జపం చేయమన్నారు. కొన్ని నిమిషాల తర్వాత వారి బ్రెయిన్ వేవ్స్ ఒకే సింక్లోకి వచ్చాయి. మనసు ప్రశాంతంగా మారింది. స్ట్రెస్ తగ్గింది. ఇదే శాస్త్రీయ ఆధారం. ఓం అంటే మనసును విశ్వంతో కలిపే బ్రిడ్జ్. 8. జీవన సందేశం. ఓం నాదం మనకు ఒక లోతైన పాఠం చెబుతోంది. మన జీవితం కూడా ఒక నాదం లాంటిదే. కొన్నిసార్లు ఎత్తులు, కొన్నిసార్లు కిందలు ఉంటాయి. కానీ ఒకసారి మనం మనసును విశ్వనాదానికి కలిపితే మన జీవితం కూడా శాంతి, సౌందర్యం, సృష్టితో నిండిపోతుంది. ముగింపు. ఓంకారం అది శబ్దం కాదు, అది విశ్వం. అది మంత్రం కాదు, అది సృష్టి.
శివుడు నాదబ్రహ్మ రూపంలో మనకు నేర్పేది: విశ్వం ఒక రాగం, జీవితం ఒక గానం, మనం దానితో ఏకమైపోతే అదే మోక్షం. ఓం నమః శివాయ.